అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళకి మాటల వల్ల ఘర్షణ అనేది ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, కుటుంబంలోని వ్యక్తులతో, ఆర్థిక విషయాలలో, కుటుంబ రిలేషన్స్కి సంబంధించి కొంత ఘర్షణ, అనవసరమైన చికాకులకి అవకాశం ఉంది కనుక ఎవరితో మాట్లాడుతున్నా కూడా వీలైనంతవరకు నిదానంగా వ్యవహరిస్తూ మీరు ఎక్కువ టెన్షన్ తీసుకోకుండా ప్రతి విషయంలోనూ ఘర్షణాత్మకమైన ధోరణిని విడనాడి జాగ్రత్తతో ముందుకు వెళ్ళినట్లయితే అది చాలా వరకు మీ ప్రశాంతంగా పనులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కూడా ఎక్కువ ఒత్తిడి అనేది లేకుండా జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు లాంటివి కనబడుతున్నాయి. అలాగే ఇతరులు ఎవరికైనా వాగ్దానాలు చేసినా ఇంతకుముందు ఇచ్చిన రుణం మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోవడం కూడా, అంటే కలెక్ట్ చేసుకోవడం కూడా కొంత కష్టంగా ఉండే అవకాశం ఉంది కనుక ఎవరికైనా రుణాలు ఇచ్చేటప్పుడు కూడా తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ రుణాలు ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ముఖ్యంగా ఆత్మవిశ్వాసం అనేది కొంత లో అంటే తక్కువగా ఉండే అవకాశం లాంటిది ఎక్కువ కనబడుతుంది. అంటే వాళ్ళ మీ నిర్ణయాల మీద మీకు నమ్మకం అనేది కొంతవరకు తగ్గుతుంది. చేద్దాం ఈ పని అని ముందు అనుకోవడం, తర్వాత మళ్ళీ ఎంతవరకు సాధించగలనా అన్న అనుమానంతోనూ అపోహలతోనూ ఆపేసుకోవడం అనేది, అలాగే ఇతరుల యొక్క సహకారాన్ని తీసుకోవడానికి కూడా ఒకటి పదిసార్లు ఆలోచించడం మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉన్నప్పటికీ కూడా ఆకస్మికంగా మీ పనులు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉందంటే మీకు నమ్మకం ఉన్నా లేకపోయినా ఆ పనులు ఏదో రూపంలో ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉన్నది. ఇప్పటిదాకా ఆగుతూ వచ్చిన పనులు ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి బలంగా కనబడుతున్నాయి. అదేవిధంగా వ్యక్తుల సహకారం అంటే ముఖ్యంగా కుటుంబ సభ్యులు, మీ యొక్క తోబుట్టువులు మొదలైన వారి యొక్క సహకారంతో కాదు అవ్వదేమో అనుకుంటూ కొంత ఆత్మవిశ్వాసం లేకుండా ఆపిన పనులు ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది మనకు కనబడుతుంది.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఆకస్మికమైన ఖర్చులకి, అనుకోని ప్రయాణాలకి, వృత్తిపరమైన ప్రయాణాలకి, అలాగే ఏదైనా కన్స్ట్రక్షన్కి సంబంధించిన విషయాల మీద దృష్టి కేటాయించడం బట్టి దానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు కనుక ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది చాలా వరకు మీకు మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం అనేది కనబడుతుంది.